నల్గొండ మున్సిపాలిటీలో అభివృద్ధి పరుగులు పెడుతోంది. డ్రైనేజీ, తాగునీరు, రోడ్డు, విద్య, వైద్యం తదితర అభివృద్ధి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ప్రత్యేక కథనం. నల్గొండ మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో కొత్త పాలకవర్గం కొలువుతీరి పదకొండు నెలలు అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరుతో నూతన పాలకవర్గం పదవీకాలం పూర్తవుతుంది. ఈ పదకొండు నెలల కాలంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులకు హంగు ఆర్భాటం లేకుండా శంకుస్థాపనలు జరిపి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మున్సిపాలిటీ సొంత నిధులకు తోడు అటు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక అభివృద్ధి నిధులతో పాటు ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. అమృత్ టూ పథకం కింద రెండు వందల పదహారు కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను చేపట్టారు. నూట ఎనభై కిలోమీటర్ల పరిధిలో ఈ పనులు జరగాల్సి ఉండగా కొత్త పాలకవర్గం హయాంలో అరవై ఆరు కిలోమీటర్ల మేర పనులను పూర్తి చేశారు. పద్నాలుగు వార్డుల్లోని ఇరవై ప్రాంతాలలో ఈ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. మరోవైపు నూట తొమ్మిది కోట్ల రూపాయలతో వరద కాలువల పనులు చేపట్టారు. ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. యాభై నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టారు. ఇందులో చాలా పనులు పూర్తి కాగా మరికొన్ని పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ప్రతిరోజు తాగునీటిని సరఫరా చేయాలన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లక్ష్యం మేరకు యాభై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో వాటర్ ట్యాంకుల నిర్మాణాన్ని చేపట్టారు. మొత్తం తొమ్మిది వార్డుల్లో ఆరు నుండి పదిహేను లక్షల లీటర్ల సామర్థ్యం కలిగిన నీటి ట్యాంకులను నిర్మిస్తున్నారు. ఎండాకాలంలో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా పానగల్ తాగునీటి శుద్ధి కేంద్రంలో ఆరు కొత్త మోటార్లను ఏర్పాటు చేశారు. బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలకు సొంత భవనం లేకపోవడంతో ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో ప్రకాశం బజార్లో మూడు కోట్ల రూపాయలతో భవన నిర్మాణ పనులను చేపట్టగా అవి ప్రస్తుతం ముమ్మరంగా జరుగుతున్నాయి. యువతకు నైపుణ్యాల్ని పెంచి ఉపాధి కల్పించేందుకు నల్గొండ పట్టణంలోని ఐటీఐ ప్రాంగణంలో ఇరవై కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, దేవరకొండ రోడ్డులో సెట్విన్ సంస్థను ఏర్పాటు చేశారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పనులు ప్రస్తుతం వేగంగా జరుగుతున్నాయి. ఇంకోవైపు పాలిటెక్నిక్ కళాశాల నుండి అద్దంకి బైపాస్ వరకు కంప చెట్లతో నిండి ఉన్న మట్టి రోడ్డును వెడల్పు చేయడానికి నిర్ణయించారు. అదేవిధంగా పానగల్ రోడ్లోని ఎల్లమ్మ దేవాలయం నుండి పద్మనగర్ వరకు ఉన్న రోడ్డును కూడా వెడల్పు చేయాలని నిర్ణయించి ఈ మేరకు ప్రతిపాదనలు రూపొందించారు. నల్గొండ పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిలో ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. గత పాలకవర్గం హయాంలో ప్రధాన రహదారి మినహా చేసిందేమీ లేదని, తమ హయాంలో నల్గొండ పట్టణ సమగ్ర అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తున్నామని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
నల్గొండ పట్టణంలో ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నల్గొండ పట్టణంలో అమృత్ టూ ద్వారా రెండు వందల పదహారు కోట్ల అండర్ గ్రౌండ్ టెండర్ జరిగింది. అండర్ గ్రౌండ్ టెండర్ ఫిబ్రవరిలో జరిగింది. ఏప్రిల్ నుంచి April and May starting May నుంచి మనకు వర్క్ స్టార్ట్ అయింది. రెండు వందల పదహారు కోట్ల సుమారు పదిహేడు వాళ్ళ ఇప్పుడు అంగు ఆర్భాట లేకుండా పదిహేడు వారాల ఇమీడియట్ వర్క్ నడుస్తుంది. సుమారు thirty five to forty percent works అయిపోతున్నాయి. అలాగే అమృత్ టూ ద్వారా యాభై ఆరు కోట్ల ద్వారా పదకొండు ట్యాంకులు గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదైతే ఎలక్షన్లో వారు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతిరోజు మంచినీళ్ళు అని వారు ఒకటి పెట్టుకున్నారు. దానిలో భాగంగానే పదకొండు ట్యాంకులు, దానికి సోర్స్ మళ్ళీ వాటర్ సోర్స్ కూడా కావాలి కాబట్టి దానికి ఇంకా తొంభై ఆరు కోట్ల ద్వారా యుఐడిఎఫ్ స్కీమ్ ద్వారా ప్రపోజల్స్ పంపాము. దాని ద్వారా సెవెంటీ ఎంఎల్డి ప్రజెంట్ నలభై రెండు ఎంఎల్డి వాటర్ వాడుతున్నాము. సెవెంటీ ఎంఎల్డి ఇంకా మనకు మొత్తం ఒక కొత్త ప్లాంట్ మనమే పెట్టుకోవాలని నిశ్చయించుకుని తొంభై ఆరు కోట్ల ద్వారా యుఐడిఎఫ్ నిధులు ప్రపోజల్స్ పంపించాము. అలాగే టఫ్ ఐడిసి, ఈ టఫ్ ఐడిసిది మేలో టెండర్ అయింది. ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేయించాము, ఆగస్ట్ సెప్టెంబర్ నుంచి. దాదాపు సుమారు యాభై నాలుగు కిలోమీటర్ల సీసీ రోడ్లు ఉన్నాయి. దాంట్లో ముప్పై ఐదు కిలోమీటర్ల స్మాల్ డ్రైన్స్ ఉన్నాయి. ఆ డ్రైన్లలో భాగం ఇరవై రెండు కిలోమీటర్లు ప్రజెంట్ అయిపోయింది. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఇప్పుడు ఒకటి రెండులో నడుస్తుంది. అలాగే పదకొండు వార్డులు కూడా సీసీ రోడ్లు అయిపోయినాయి. ఇది సీరియల్ ప్రకారం మంత్రి గారు ఆదేశానుసారం సీరియల్ ప్రకారం చేస్తున్నాం. వారు ఒకటే సంకల్పం ఏంది, విద్య, వైద్యం, ఆరోగ్యం, పరిశుభ్రత అనేది ఒక కాన్సెప్ట్ తోటి నల్గొండలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలిగించకుండా ప్లాన్ ప్రకారం ఒక ప్లాన్ తీసి ప్రకారం పోతున్నాము. ఎక్కడ కూడా మేము పబ్లిసిటీ కానీ ఎలాంటి లేకుండా మేము ఎవరికి తెలియదు. పదిహేడు వార్డుల వర్కులు నడుస్తున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదో వార్డు నడుస్తుంది, మహిళా ప్రాంగంలో ఆరో వార్డుల శాంతినగర్ ముషంపల్లి రోడ్డు, ఏడో వార్డుల Ganesh Nagar Mushampalli road right side, తొమ్మిదిల Neelagiri colony, Venkataramana colony, Reddy colony, అలాగే పదిల శాస్త్రి నగర్ కనకదుర్గం గాడి అక్కడ నడుస్తుంది. పదకొండులో గోకుల్ నగర్ అయిపోయింది. ఇరవై ఐదులో హిమగిరి కాలనీ నడుస్తుంది, ప్రజెంట్ అసద్ నగర్ అయిపోయింది. అలాగే ముప్పై రెండులో రాకెల్స్ కాలనీ అయిపోయింది. ముప్పై మూడులో ముప్పై నాలుగులో తిరుమల నగర్ నడుస్తుంది. ముప్పై ఐదులో పద్ పద్నాలుగు ఎన్జీబీ కాలనీ ఏరియా నడుస్తుంది. అలాగే ఇరవై ఒక్క వార్డులో అల్కాపూర్ ఏరియాలో నడుస్తుంది, టీచర్స్ కాలనీ అల్కాపూర్ ఏరియాలో. అది కాకుండా పాత అండర్ గ్రౌండ్ సర్వీస్ కనెక్షన్స్ నడుస్తున్నాయి. ముప్పై ఒక్క వార్డులు శ్రీనగర్ కాలనీ, నలభై ఏడు రామగిరి బోయవాడ, పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా అండర్ గ్రౌండ్ పూర్తిగా వస్తుంది. సుమారు పదహారు కిలోమీటర్లు అయింది అండర్ గ్రౌండ్ ఓన్లీ పద్దెనిమిది పంతొమ్మిదిలో. ఆ అండర్ గ్రౌండ్ పాత కొత్తగా అయిన దానికి కూడా సర్వీస్ కనెక్షన్ కూడా ఇమీడియట్గా దాని ద్వారా చేపిస్తున్నాం. అలాగే మే లోపల ఇక్కడ వాటర్ ట్యాంకులు ఉన్న పదకొండు వాటర్ ట్యాంకులు తొమ్మిది మే లోపల పూర్తి చేస్తాం, రెండు మాత్రం జూ జూలై లోపల పూర్తి చేస్తాం. దాదాపు మ్యాక్సిమం పూర్తయింది. అదే అన్నపూర్ణ క్యాంటీన్ రెండు ఈ సంవత్సర కాలంలో ఒకటి ప్రతి కాలేజ్ దగ్గర, ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెట్టాం. అలాగే ఏదైతే వృత్తి కా మేజర్ స్కిల్ డెవలప్మెంట్ ఇరవై ఐదు కోట్లతోటి దాదాపు బిల్డింగ్ మూడు ఫ్లోర్లు అయిపోయింది. ఏ టాటా కన్సల్టెన్సీ ద్వారా ఒక ఐటీఐలో ఒకటి, అది కూడా స్కిల్ డెవలప్మెంట్ ఒకటి అయి అయిపోయింది. అలాగే సెట్విన్ ద్వారా ఏదైతే ప్రతి కాలేజ్ పక్కకున్న దాన్ని ప్రతి ఫౌండేషన్ ద్వారా ముప్పై లక్షలు పెట్టి ఆ ఉన్న షెడ్లకు గోడలు కట్టించి దాంట్లో ఇరవై నాలుగు కోర్సులు ట్రైనింగ్ ఇప్పిస్తాను చేపించాము. అలాగే నల్గొండ పట్టణానికి నర్సింగ్ కాలేజ్ శంకుస్థాపన చేశాము. డెంటల్ కాలేజ్ ప్రపోజల్ పంపించాము. మూడు వందల కోట్లు ఏదైతే ఈ గురుకులాలు ఉన్నాయో ప్రైవేట్ దాంట్లో నడుస్తున్నాయి, దాంట్లో వాళ్ళకి కమ్యూనిటీస్ పిల్లలకు లేక అవస్థ పడుతున్న అన్నీ integrate S C, S T, B C, minority అన్నీ ఒక దగ్గర కడుతందుకు ఇరవై ఐదు ఎకరాలు మూడు వందల కోట్లతో అది కూడా శంకుస్థాపన చేసి పని స్టార్ట్ అవుతుంది. గౌరవ మంత్రి గారు ఏదైతే బొట్టుగూడ స్కూల్ డెబ్బై రెండేళ్ల నుంచి ప్రైవేట్ బిల్డింగ్ నడుస్తున్న బొట్టుగూడ స్కూల్కి సొంత నిధిలో మూడు కోట్లతోటి ఇప్పుడు మూడు ఫ్లోర్లు స్లాబ్ అయిపోయింది. త్వరలో అంటే అకాడమిక్ ఇయర్ మార్చ్ లోపల దాన్ని ఓపెనింగ్ చేస్తాము. అదే ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో కోటిన్నరతోటి నిధుల ద్వారా స్వారు మినిస్టర్ గారు అదనపు గదులుగా కట్టించారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా కోటిన్నర ద్వారా ఆరు మోటార్లు ఇప్పించారు మంత్రి గారు. దాని ద్వారానే ఎంత కరువు ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా ఒక్కరోజు నీళ్ళకు అంతరాయం కలగకుండా నీళ్ళ వాటర్ సప్లై చేశాము. అలాగే ఎన్క్యాప్ నిధుల ద్వారా సుమారు చంద్రగిరి రోడ్డు, ఎంఎన్ఆర్ రోడ్డు, అలాగే ఏఆర్ నగర్ రోడ్డు, అలాగే మీర్బాగ్ కాలనీ రోడ్లు, అలాగే వీటి కాలనీ రోడ్డు, అలా ముద్దా శివాయి నల్ ఎన్టీఆర్ స్టాచ్యూ నిత్యంగా ఏదైతే రామగిరి సుమారు అది రెండు కోట్ల ద్వారా ఆ రోడ్డు కూడా చేశాము. దాదాపు ఐదు కోట్ల చిల్లర ఇప్పటివరకు ఎన్క్యాప్ ద్వారా మేము ఖర్చు పెట్టాము. ఒక కోటి రూపాయల వరకు వర్క్ స్టార్ట్ కావాల్సి ఉన్నాయి. పార్కులు ఏదైతే పదిహేడు వాళ్ళ, అలాగే పదకొండు వాళ్ళ. అలాగే వైద్యం మీద మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి సమ్మర్లో ఇరవై ఆరు ఏసీలు ఫిట్ చేయించాడు. వాటి మొత్తం పాత కొత్త బిల్డింగ్ మీద మొత్తం కూల్ ఎండ్ వేయించాడు. అలాగే ఏదైతే చిన్నపిల్లలకు వార్మర్లు, ఇంక్యుబేటర్లు, వెంటిలేటర్లు సుమారు అరవై లక్షల ద్వారా ప్రతి ఫౌండేషన్ ఇప్పించారు. అలాగే రీసెంట్గా ఏదైతే గర్భిణులు డెలివరీ ముందు వచ్చే వాళ్ళు స్టే చేసేందుకు హాస్పిటల్ వసతులు లేనందుకు సుమారు కోటిన్నర ప్రతి ఫౌండేషన్ అంశంగా స్టార్ట్ చేయించారు. వర్క్ స్టార్ట్ నడుస్తుంది. మన నల్గొండ పాత టౌన్ హాల్ని తీసేసి గ్రంథాలయంకి ఇచ్చాం. సుమారు పన్నెండు కోట్లతోటి గ్రంథాలయం నిర్మిస్తున్నారు అధునాత హంగులతోటి. దాని బదులు మాకు పక్కనున్న బాల బాల్ భవన్ మాకు ముప్పై ఏడు గుంట మున్సిపాలిటీకి ఇచ్చారు. ఇవి కాక మేము పట్టణంలో ఏదైతే గత టఫ్ ఐడిస్ ద్వారా నిధులు ఆగిపోయిన రోడ్లు ఏదైతే సుభాష్ స్టాచ్యూ బస్ స్టాండ్ దగ్గర నుంచి గొల్లగూడెం అవుట్డోర్ స్టేడియం వరకు ఆ పద్నాలుగు కోట్ల వరకు మార్చ్ లోపల కంప్లీట్ అవుతుంది. కాంట్రాక్టర్ పిలిచి మాటలో వర్క్ నడుస్తుంది. అలాగే DO office నుంచంగా కలెక్టరేట్ వరకు దాదాపు అది కూడా మార్చ్ లోపల అయితే, ఎందుకంటే కొన్ని కరెంటు అవాంతరాలతో ఉన్నంతకు ఆపి స్తంభాలంతా మార్పిచ్చి చేస్తున్నాము. అలాగే నల్గొండకు రెండు సబ్స్టేషన్ శాంక్షన్ చెప్పి షార్ట్ పీరియడ్ అరవై రోజుల బీట్ మార్కెట్లో ఏదైతే సబ్స్టేషన్ పూర్తి చేసామో ప్రారంభోత్సవానికి రెడీ ఉంది. ఈ పదకొండు నెలల ఇవన్నీ పనులు. అలాగే సమ్మర్లో ఎనభై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించాము వివిధ వార్డులలో. ఇప్పుడు కూడా నెక్స్ట్ మరొక వంద ట్రాన్స్ఫార్మర్లకు, ఎందుకంటే వచ్చే సమ్మర్ పీక్ స్టేజ్ ఉందిగా ముందస్తు చర్యగా చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా, రాజకీయాలు అతీతంగా టోటల్ మున్సిపాలిటీ మంత్రి గారు ఒకటే చెప్పారు, ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, రోడ్లు మరియు వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా, ఏదైతే ట్రాఫిక్ ఇబ్బంది ఉందా కొన్ని అనాథరైజ్ కన్స్ట్రక్షన్ పక్క జరుపుతున్నాం. ఎందుకంటే దానివల్ల ట్రాఫిక్ పెరిగింది టౌన్లో. అలాగే ట్రాఫిక్ వాళ్ళ కోరిక మేరకు మేము సిగ్నల్స్ వ్యవస్థ పెట్టాము నలభై లక్షల ద్వారా. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఒక ఎస్పీ గారు ఒక మళ్ళీ ఒక ట్రాఫిక్ మూడు సిగ్నల్స్ కోసం కొన్ని జీబ్రా క్రాసింగ్స్ అడిగారు. అది కూడా ఈ ఈ నెల మీటింగ్లో పెడుతున్నాం. అనాథరైజ్ కన్స్ట్రక్షన్ మీద ఉక్కుపాదం, ఎందుకంటే ఈ వీటి మీద ఫుట్పాత్ల మీద పెట్టడం వల్ల పాదాచారులకు ఇబ్బంది. రెండోది కూడా బాగా కార్లు వెహికల్స్ పెరిగినాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉండాలి. దానివల్ల కొంత కఠినమైన నిర్ణయాలు కొంతమందికి బాధ కలగవచ్చు. కాకపోతే ఏంటంటే భద్రత అనేది ముఖ్యం, ఎందుకంటే యాక్సిడెంట్ కాకుండా ఉండడానికి చేస్తున్నాం. అలాగే లత్సాబ్ గుట్టకు బ్రహ్మంగారి గుట్ట కూడా ఘాట్ రోడ్డు ప్లా శాంక్షన్ అయినాయి. అలాగే నల్లగొండ పట్టణంలో బైపాస్ తలమాలకు, ఎందుకంటే నేషనల్ ఫైవ్ సిక్స్ టౌన్లో పోతే గ్రిల్ పెడతారు, షాపింగ్స్ బయటికి రాకుండా ఉంటుంది, రోడ్డు మంది ఎంక్రో ఇవన్నీ తీసేస్తుంది, గుడ్లు పోతాయి, మసీదు చర్చిలు పోతున్నాయి, షాపింగ్ చాలామంది వ్యాపారస్తులు ఇబ్బంది పడతారు. సో దాన్ని తీసేయడానికి ఒకసారి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లతోటి ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ బైపాస్ అయిందో అది టెండర్ అయింది, ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉంది. దానికి అనుసంధానంగానే టౌన్లో నూట తొమ్మిది కోట్ల ఎస్డిఎఫ్ ఏదైతే అండర్ గ్రౌండ్ నడుస్తుంది, యాభై నాలుగు టఫ్ ఐడి సీసీ రోడ్డు ఉన్నాయి దాంట్లో యాభై నాలుగు కిలోమీటర్లు, దీంట్లో మరొక తొంభై కిలోమీటర్ల సీసీ రోడ్ టేకప్ చేస్తున్నాం. ఇంకా నూట ఎనభై కిలో అండర్ గ్రౌండ్ రేంజ్లో ఇంకా కొన్ని ఏరియాలు మిగిలిపోతాయి, అవి కంపల్సరీ నెక్స్ట్ వచ్చే దాంట్లో టేకప్ చేస్తాం. అలాగే మన రోడ్లు మిగిలిపోయినా కూడా మంత్రి గారు ఇంకా ఒక ఇరవై ఇరవై కిలోమీటర్లు ఉంటే నెక్స్ట్ బాడీలో టేకప్ చేసి క్లోజ్ చేస్తాం. నల్గొండ ఉన్న పట్టణ ప్రజలు చెప్తున్నా ప్రతి ఒక్క మాకున్న ఇరవై నాలుగు నెలలు ఉంది కాంట్రాక్ట్ పీరియడ్, వీళ్ళది ఇప్పుడు అయింది ఐదు నెలలే, ఇంకా పంతొమ్మిది నెలల్లో అండర్ గ్రౌండ్ రోడ్ సీసీ road వంద శాతం పూర్తి పూర్తి చేస్తాం. మేము వచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ ఈ ఐదు నెలలు ఎలక్షన్ పోయిన తర్వాత కూడా త్వరలో ఈ నెలలనే హండ్రెడ్ పర్సెంట్ టౌన్ పట్టణ నల్గొండ పట్టణ మాస్టర్ ప్లాన్ అప్రూవ్. ఏదైతే గ్రీన్ జోన్ ఉందో, అగ్రికల్చర్ జోన్ ఉందో, ఎవరైతే లోన్లు రాకుండా చాలామంది ఇబ్బంది పడుతారు, దేవరకొండ రోడ్ కొన్ని ఏరియాల, ఇటు శ్రీనగర్ కాలనీ ఇవ ఏరియాల అవన్నీ పోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మాస్టర్ ప్లాన్ ఈ జనవరిలో మేము తీసుకొస్తాం. దాదాపు సీఎంఓలో ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎవరో చేతలం కాదు, చెప్పింది చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. పదేళ్ళు కానీ వా మాస్టర్ ప్లాన్ మేము తీసుకొస్తున్నాం.